అయితే ఈరోజు ఒక బ్రో నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టిండు, సంథింగ్ ఎవరో ప్రైవేట్ ఛానల్ వాళ్ళదే. అయితే ఇన్ని పోస్టులు ఈ కేటగిరీ వాళ్ళకి, ఏపీ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి ఇన్ని ఉన్నాయి, ఈ కేటగిరీ వాళ్ళకి ఇంతమంది అప్లికేషన్ చేసిరని చెప్పేసి ఏదో వీడియో చేసిండట, దాన్ని నాకు షేర్ చేసిండు. అయితే దీని మీద వీడియో చేయి అంటే అది అట్లా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. సో దీని మీద వీడియో చేయండి అని అన్నారు. సో నేను ఆలోచించిన ఒకటికి రెండు సార్లు చేయాలా వద్దా, ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే ఒక వీడియో అప్లోడ్ చేసినాను. సో దీన్ని కూడా చేస్తే వాళ్ళు కూడా ఏమైనా బోరింగ్ ఉంటుందేమో అనుకున్నాను. బట్ దీనివల్ల ఎంతో కొంత ఒక రెండు వందల మూడు వందల మందికైనా యూజ్ ఉంటుంది కదా, సో వాళ్ళు చూసినా పర్లేదు అనిపించి చేస్తున్నాను. అయితే ఏంటంటే అతను పెట్టిన వీడియో ప్రకారం ఏంటంటే అదేదో సంథింగ్, నేను దాన్ని జస్ట్ క్యాప్షన్ చూసినాను. సో తెలంగాణ ఏపీ వాళ్ళకి ఇన్ని పోస్టులు, ఇన్ని ఇంతమంది, తెలంగాణ వాళ్ళకి ఇంతమంది అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, అవన్నిటిని మీరు తలుచుకుంటే మనకు వచ్చేది ఏం లేదు. ఇప్పుడు ఏపీలో ఎంతోమంది ఉంటారు, వాళ్ళను వాళ్ళని తెలుసుకొని మనం ఏం చేస్తాం చెప్పండి. ఏపీలో తెలంగాణలో ఇంతమంది ఉన్నారు, సో వాళ్ళని తెలుసుకుంటే ఏం చేస్తాం? ఎక్కువ మంది ఉంటే ఏం చేస్తావు, నువ్వు కొంచెం డిసప్పాయింట్ అవుతావు, మనకు వస్తుందా లేదా, మనకు వస్తుందా లేదా అని. సో అలాంటివి అన్నీ పక్కన పడేయాలని చెప్పిన. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మా చెప్తున్నాను చూడండి, మేము ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటి అంటే ఇరవై నుంచి ఇరవై ఒకటికి కోవిడ్ టైం కాబట్టి కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే చదువుకున్నాము. ఈ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటి అనుకుంటా, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మేము కరీంనగర్ వెళ్ళినాము, ఇరవై ఒకటి జనవరిలో అనుకుంటా. సో కరీంనగర్లో వెళ్ళి ఏం చేసినామంటే అక్కడ ఇక ప్రిపేర్ అవుతూనే కంటిన్యూలోనే ఉన్నాం. ఏదైనా ఒక నోటిఫికేషన్ రాదా, సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏదైనా ఒక నోటిఫికేషన్ వస్తుంది కానీ చూసుకుంటున్నాం. సో అంతలోపునే ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతుండగా జనవరి నుంచి చూస్తుండగా ఆగస్టులో ఒక నోటిఫికేషన్ వచ్చింది SSC GD. ఇక ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చిందని చూసినాం అంతే. అది అప్లికేషన్ చేసినామా, అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా చాలు, అప్లికేషన్ యాక్సెప్ట్ అయితే చాలు మాకు జాబ్ వచ్చిందని ఫిక్స్ అయినాం. ఎందుకంటే అప్పుడున్న సిచ్యువేషన్ అలాంటిది, నోటిఫికేషన్లు లేక కోవిడ్ కోవిడ్ టైంలో ప్రైవేట్ జాబ్స్ పోయినాయి అందరికీ. సో ఆ టైంలో ఏదో ఒక నోటిఫికేషన్ రావాలని చూసినాము, ఆ నోటిఫికేషన్ వచ్చింది. సో దాన్ని మళ్ళీ మేము పోస్టులు ఎంతమంది, క్యాండిడేట్స్ ఎంతమంది, ఇవన్నీ చూస్తే మనము దాన్ని చేయగలుగుతామా? ఎందుకంటే అప్పుడు అంతమంది ఉన్నారు జాబ్ లేక, కాబట్టి అంతమంది ఉన్న సిచ్యువేషన్లో ఈ నోటిఫికేషన్ వచ్చింది. సో ఎంతమంది అప్లై చేస్తారో ఆలోచించండి. సో అలాంటి టైంలో కూడా మేము ఆ మందిని చూడలేదు, పోస్టులను చూడలేదు. ఎలాగో మనకం మనకంటూ కొన్ని పోస్టులను కేటాయిస్తాడు. సో వాటిని చూసి డిసప్పాయింట్ అయ్యి సో మన మీద మనకు కాన్ఫిడెన్స్ పోతుంది. సో అంతేగాని దానివల్ల మనకైతే వచ్చేది జీరో, అంతే కదా. సో దానివల్ల మనకు వచ్చేది జీరో. సో అలాంటి వాటిని పట్టించుకోకుండా మేము ఏం చేసినామంటే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసినాం. పొద్దున ఎనిమిది గ్రౌండ్కి అయితే పోడు, పొద్దున గ్రౌండ్ ఫైవ్కి వెళ్ళి ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు గ్రౌండ్ అయిపోయి సెవెన్ థర్టీ వరకు తిని మళ్ళీ గబగబా ఉరికి స్టడీ హాల్లో చైర్ ఆపుకోవడం, చైర్ అంటే బాక్స్ పట్టుకొని వెళ్ళి చైర్ ఆపుకొని పొద్దున ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు కంటిన్యూగా ఆడనే ఉన్నాం. వారధి స్టడీ హాల్ అని ఉంటుంది కరీంనగర్లో. సో ఆడనే ఉన్నాం. దేనికోసము? సో ఏ నోటిఫికేషన్ అయినా ఏ ఏది వచ్చినా పర్లేదు, ఏ నోటిఫికేషన్ వచ్చినా అప్లై చేద్దామని చూసినాం. సో ఎస్ఎస్సి ఎంటీఎస్ కానీ సిహెచ్ఎస్ఎల్ కానీ పెద్దదా చిన్నదా ఏదైనా పర్లేదు, ఎందుకంటే ఒక నోటిఫికేషన్ అప్లై చేసినామంటే ఆ నోటిఫికేషన్ ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి అలానైనా చదువుతాం ఇంట్రెస్ట్ లేకుంటే. ఇప్పుడు ఖాళీ ఉండి ఏ ఎగ్జామ్ లేదు అని చెప్పేసి చదివితే ఇంట్రెస్ట్ రాదు. అదే ఒకవేళ సీజీఎల్ కానీ, సీజీఎల్ కొంచెం హార్డ్ ఉంటుంది యూపీఎస్సీ లెవెల్, లేదు యూపీఎస్సీ కానీ సివిల్ సర్వీసే కానీ. సో దేనికి ఒకదానికి అప్లై చేసినాం అనుకో, యూపీఎస్సీ ఉంది కదా అప్లై చేసినందుకన్నా కొంచెం చదవాలి అని చెప్పేసి చదివేవాళ్ళం. సో అలా చదువుతూ చదువుతుండగానే మనకైతే SSC GD నోటిఫికేషన్ వచ్చింది. SSC GD అయితే అప్లై చేసినాము. సో చేసి మేము క్యాండిడేట్స్ని చూడలేదు, పోస్టులు చూడలేదు, ఫస్ట్ అప్లికేషన్ చేసినాము. చేసిన తర్వాత ఎప్పుడైతే అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందో సో మేమైతే ఇక ఖుషి చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే మన అడ్మిట్ కార్డ్ అయితే వస్తుంది, అడ్మిట్ కార్డ్ వస్తే చాలు అనుకున్నాం. అడ్మిట్ కార్డ్ వస్తే జాబ్ వచ్చినట్టు ఫీల్ అయినాం. అంటే మన మీద మనకు నమ్మకం, మా మీద మాకు నమ్మకం ఉండే అప్పుడు. ఎందుకు ఎలాగైనా ఏదో ఒక జాబ్ తీసుకోవాలి, కోవిడ్ టైంలో అంత సతమతం అయిపోతారు, సో మనకైతే జాబ్ లేవు. సో ఇలాంటి టైంలో మనకైతే ఒక నోటిఫికేషన్ వచ్చింది, దీని అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకోవాలి. వాడు ఎంతమంది అయినా చేసుకొని వాడు ఎవడైనా కానీ మనకు సంబంధం లేదు, మనకంటూ ఒక పోస్టు ఉంది అనుకుందాం, ఆ పోస్ట్లో ఒకటి మనదే అనుకుందాం అని చెప్పేసి మేము చదువుకుంటూ వెళ్ళాం. సో వెళ్ళంగా వెళ్ళంగానే మాకైతే కొన్ని మార్క్స్ వచ్చినాయి. ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాస్తున్నారు కదా, రాసిన తర్వాత మళ్ళీ మీకు ఒక టెన్షన్ ఉంటుంది, ఆన్సర్ షీట్ ఎప్పుడు వస్తుందని. ఈ ఆన్సర్ షీట్ వచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఆన్సర్ షీట్లో మార్క్స్ చూసుకుంటారు. సో ఇన్ని వచ్చినాయా అన్ని వచ్చినాయా అని చెప్పేసి కౌంట్ చేసుకొని మళ్ళీ రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటారు. సో అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, అంతేగాని నువ్వు ఎంతమంది చేసిర్రు వాళ్ళని పట్టుకుంటే మనకి ఏమొస్తుంది చెప్పండి. వాళ్ళని పట్టుకుంటే మనకి ఏం రాదు. పోస్టులను కూడా కౌంట్ చేయకండి. నేను పోస్టులు ఎప్పుడు చూసినాను తెలుసా, మేము ఎప్పుడైతే మాది ఎగ్జామ్ అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్ అయిపోయినాయి, ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మెడికల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏం తెలిసిందంటే ఈ మెడికల్కి అంటే ఈవెంట్స్ నుంచి మెడికల్కి వచ్చినప్పుడు ఆ క్యా నెంబర్ తెలుసుకున్నాము. ఆ తర్వాత మెడికల్కి ఎవరైతే క్లియరెన్స్ అయిపోయారో, క్లియర్ అయిపోయిన తర్వాత అప్పుడు మేము ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓబీసీకి ఎంత, తెలంగాణకి ఎంత, ఏపీకి ఎంత అని అప్పుడు మాత్రం చూసినాం. అంతేగాని ఆ ముందైతే మేము ఎప్పుడు కూడా పోస్టులు నోటిఫికేషన్ అయితే ఇవ్వలేదు. అంటే చూస్తే చూడండి మీ ఇంట్రెస్ట్, బట్ ఏంటంటే చూసిన తర్వాత వాటిని చూసి డిసప్పాయింట్ అవ్వకండి. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ వచ్చిందంటే ఎన్నో లక్షల మంది అప్లై చేస్తారు, అలా లట్టుగాడు పొట్టుగాడు అందరూ ఉంటారు. కానీ మీరు మాత్రము తోపు అనుకోండి, మీరు తోపు అనుకొని చదివితేనే ముందుకెళ్తాం, లేదంటే ఆడనే ఉంటాం. ఆ ఉన్న పోస్టులలో ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల ఒక వంద నలభై ఆరు అనుకుంటా. సో ఈ పోస్ట్లో ఒక పోస్ట్ నాదే అనుకొని ముందుకు వెళ్తేనే మనమైతే చివరి వరకు అయితే చేరుకుంటాము, జాబ్ వస్తుంది. అంతేగాని ఇంతమంది ఉన్నది అని అటు అటా లేదా ఇటా అనుకుంటే మాత్రం చదవద్దు. అటా ఇటా గోడ మీద పిల్లి కదా, అటు గోడ మీద పిల్లి పరిస్థితి ఎటు ఉంటుంది, అటా ఇటా అని ఎటో ఒకే దునుకుతుంది. బట్ మనం అలా ఉండకూడదు, ఒకే స్టాండర్డ్లో ఉండాలి, ఒకే స్టాండ్ మీద ఉండాలి. సో ఖచ్చితంగా మనము వస్తుంది అని చెప్పేసి చదువుకోండి, అంతేగాని ఇవన్నీ అయితే మీరు దృష్టిలో పెట్టుకోకండి. యూట్యూబ్ వాళ్ళు ఏంది బ్రో, ఖాళీ ఉంటే వాళ్ళకి సవా లక్ష డౌట్లు వస్తాయి, సవా లక్ష వీడియోలు చేద్దాం అనుకుంటారు. ఎందుకంటే యూట్యూబ్ మీదనే వాళ్ళ ఇన్కమ్ ఉంది కాబట్టి ఎన్నో వీడియోలు చేస్తారు. చూడండి, మనకు మాత్రం వీడియో చేయడానికి టైం లేదు. టైంను అడ్జస్ట్ చేసుకొని మరీ నేను వీడియో చేస్తున్నాను. బట్ వాళ్ళకు ఉన్న టైంలో ఒక్కరోజు రెండు వీడియోలు మూడు వీడియోలు అట్లా రిలీజ్ చేస్తూ ఉంటారు. వినడానికి మనం ఉన్నాం, ఇంకేంది ఇక చేయడానికి వాళ్ళు ఉన్నారు, ఇక చేస్తారు పడేస్తారు. మనము వాటిని చూసి సతమతం అయిపోతారు. నేను చెప్పానా, ఈ ఎగ్జామ్ అయిపోయాక ఎలాంటివి చూడకండి. ఇప్పుడు నా వీడియో కూడా మీకు ఏదో మోటివేట్గా అనిపిస్తే చూడండి. స్టడీ వీడియోలు చూసుకుంటున్నాను కానీ కట్ ఆఫ్ అని నెంబర్ నెంబర్ ఆఫ్ పోస్టులు అని, ఎంతమంది అప్లై చేసిరని, తెలంగాణ అని, ఏపీ అని, ఇవన్నీ పక్కన పెట్టండి. సెంటర్ చూసుకున్నారా, అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా, సెంటర్కి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, పొద్దున్న షిఫ్టా నైట్ షిఫ్టా, ఇవన్నీ చూసుకుంటామా. ఓకే, మనకైతే అన్నీ వచ్చినాయి. అడ్మిట్ కార్డు కూడా వస్తుంది, అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకుంటారు. అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నామంటే ఇక మనం ఎగ్జామ్కి రెడీ అయిపోయినట్టే. సో అప్పటి నుంచి కొంచెం ఇక మనము కేర్ఫుల్గా ఉంటాం. అయిపోతుంది, ఎగ్జామ్ రాస్తాము. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం కంటిన్యూ అయిపోతుంది. సో ఇలా జరిగిపోతుంది. లాస్ట్కి అయితే విజేతగా నిలిచిపోతారు, డె డెఫినెట్లీగా జాబ్ వస్తుంది. ఎందుకంటే మీరు మన సబ్స్క్రైబర్లో ఆల్మోస్ట్ నేను ఒక వీడియో అప్లై చేస్తే దాదాపు మనది ఒక ఎయిట్ అవర్స్ లోపు అయితే ఫైవ్ కే నుంచి సిక్స్ కే అయితే చూస్తున్నారు. అంటే ఈ చూసే ఈ ఈ five thousand six thousand members వాళ్ళు ఎంత ఆతృతగా ఉన్నారు అంటే అంత. మేము లాస్ట్ టైం కూడా మేము యూట్యూబ్ ఛానల్ ఫాలో అయినాం. మేము ఇప్పుడు మేము లాస్ట్ టైం అయితే ఎంతగానో వెయిట్ చేసినామో వీడియోల కోసము, మీరు ఇప్పుడు అలా వెయిట్ చేస్తున్నారు. సో మేము లాస్ట్ టైం ఎవరు ఏ సీనియర్ అయితే వీడియో చేస్తాడా, ఎవరు వీడియో చేస్తారా, ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తారని మేము ఎంతగానో చూసినామో ఇప్పుడు మీరు అలా చూస్తున్నారు. సో లాస్ట్ టైము మాలాంటి వాళ్ళకి చాలామందికి జాబ్ వచ్చింది. ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్కి వచ్చిన తర్వాత తెలిసింది, ఆ వీడియో చూసినాం మేము, ఈ వీడియో చూసినాము, అయినా అయినా అని ఎంతమంది డిస్కస్ చేసుకున్నాము. సో వాళ్ళందరికీ జాబ్ వచ్చినాయి. ఎందుకంటే మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు, మీరు ఈ జాబు ఫిక్స్ అయి ఉన్నారు ఆల్రెడీ, ఈ జాబ్ రావాలని చెప్పేసి. అందుకే మీరు ఎవరైతే గైడెన్స్ ఇస్తున్నారో, ఎవరైతే క్లాసెస్ చెప్తున్నారో సో వాళ్ళ వీడియోల కోసం వెయిట్ చేస్తుంటారు, అది తప్పులేదు. సో మీరు ఉన్న ఈ ప్రయాణంలోనే ఇదొక పార్ట్. ఏదైతే మనము యూట్యూబ్ నుంచి ఎవరైతే వీడియోలు చేస్తున్నారో సో మోటివేట్ అవ్వడం కానీ, సో ఈ మీరు వినే ఈ పది నిమిషాలలో లాస్ అయితే లేదు కదా. సరే మీరు క్లాసు చదువుకుంటూ చదువుకుంటా మధ్యలో గ్యాప్స్ అయితే ఇస్తారు కదా. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చదువుతున్నప్పుడు కంటిన్యూగానే అయితే చదవకండి. ఎందుకంటే స్లాట్స్ ఇవ్వండి ఒక్కొక్క, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత చదివినవా బ్రేక్ ఇచ్చేయి. ఇప్పుడు సపోజ్ మేము ఏంటంటే ఎయిట్కి వెళ్ళినామా, సో ఎయిట్ నుంచి టెన్ అనుకుంటా, టెన్ థర్టీ వరకు అయితే చదివే వాళ్ళము. టెన్ థర్టీ నుంచి మళ్ళీ లెవెన్ థర్టీ వరకు బ్రేక్ మాది. ఆ గంట సేపు ఉట్టిగానే ఫోన్ పట్టుకొని బయట ముచ్చట పెట్టుకుంటా, ఛాయ్ తాక్కుంటా, టాయిలెట్ వెళ్ళొచ్చి ఛాయ్ తాగి అక్కడ కూర్చొని ముచ్చట పెట్టుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ లెవెన్ థర్టీ నుంచి వన్ వరకు అయితే చదువుకొని, వన్ నుంచి మళ్ళీ టూ వరకు టూ వరకు తింటాము, టూ థర్టీ వరకు అయితే పడుకుంటాం. అదే స్టడీ చైర్లో పడుకుంటాం. సో పడుకొని మళ్ళీ లేచి ఈ మధ్య మధ్యలో మనకి చాలా ఇంట్రెస్ట్ రాదు, ఎందుకంటే కంటిన్యూగా చదవడం వల్ల ఇంట్రెస్ట్ కూడా రాదు. కాబట్టి అలాంటి టైంలో ఈ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ఇదే కాదు మీరు ప పర్లేదు, మీరు బయట ఏ రీల్స్ చూసుకున్నా పర్లేదు, ఎందుకంటే అప్పటి మందం మన మైండ్ రిఫ్రెష్ కోసము ఎన్నైనా వీడియోలు చూసుకోండి, ఏమైనా చేసుకోండి. బట్ ఏంటంటే ఆ చూసినంత టైంలోనే మళ్ళీ ఆ జోన్ నుంచి బయటికి వెళ్ళాలి. బయటికి వచ్చి మళ్ళీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇప్పటికీ కట్ ఆఫ్ ఎంత, కట్ ఆఫ్ ఎంత అని చాలామంది అడుగుతున్నారు. కట్ ఆఫ్ గురించి అయితే మర్చిపో బ్రో, ఎందుకంటే ఇంకా పది రోజులే ఎగ్జామ్ ఉంది, మళ్ళీ పది రోజుల కట్ ఆఫ్ గురించి తెలుసుకుని నువ్వు ఏం చేస్తావు చెప్పు. కట్ ఆఫ్ ఇప్పుడు ఒకవేళ ఎక్కువ ఉందంటే నువ్వు ఇంకో ప్రిపరేషన్ ఎక్కువ చేస్తావా, తక్కువ ఉందంటే ప్రిపరేషన్ తక్కువ చేస్తావా? ఇవన్నీ పక్కన పెట్టి ముందుగా బుక్ చదువుకొని పోయింది నయం కదా. చదువుకొని జాబ్ వచ్చిందా, ఫౌజీ లైఫ్లోకి వచ్చినామా, మంత్లీ మంత్లీ మనకి ఆ ముప్పై ఒకటి తారీఖు రాగానే నువ్వు పొద్దున్న లేస్తావు, ఇంటికి పోతే ఇంటికాడ, ఇక్కడ ఉంటే ఇక్కడ, పొద్దున్న లేవేసరికి ఫస్ట్ నీకు మెసేజ్ వచ్చి ఉంటుంది అక్కడ శాలరీ వచ్చినాయని.
సో శాలరీ వచ్చిన ఆ రోజైతే ఎంత ఆనందం అయితే మనకు చెప్పలేం కదా. సో శాలరీ వస్తుంది. అదే కాదు ట్రైనింగ్లో ట్రైనింగ్లో జోక్ ఏంటంటే, జోక్ కాదు సీరియసే, ట్రైనింగ్ పోయినాం కదా, ట్రైనింగ్ పోయినాక టూ మంత్స్ వరకు శాలరీ రాలేదు. టూ మంత్స్ వరకు ప్రాసెస్ జరుగుతుంది. టూ మంత్స్ తర్వాత శాలరీ వచ్చింది. అప్పుడు చూడండి మన అకౌంట్లో మన అమ్మ నాన్న ఏదైతే ఐదు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వేస్తారు, బట్ ఫస్ట్ టైం డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు జీతం అయితే మనకు కనబడుతుంది. ఎందుకంటే టూ మంత్స్ వరకు అయితే ప్రాసెస్ ఉంటుంది. సిఐఎస్ఎఫ్లో తక్కువ శాలరీ ఉంటుంది. అదే ఎస్ఎస్బి తీసుకో ఎనభై వేలు ఎనభై వేలు దాకా ఉంటుంది. సిఆర్పిఎఫ్ ఎనభై నుంచి ఎనభై నుంచి తొంభై వేలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఒక సిఐఎస్ఎఫ్ మాత్రమే ఏంటంటే కొంచెం తక్కువ వస్తుంది శాలరీ, పబ్లిక్ డ్యూటీ కదా. సో అంత డబ్బు మనం చూస్తాం ట్రైనింగ్లోనే. ఒక టూ మంత్స్ ట్రైనింగ్ చేసిన తర్వాత టూ మంత్స్ కూడా దాంట్లో వన్ వీక్ నువ్వు ఎప్పుడైతే ట్రైనింగ్ సెంటర్లో రిపోర్ట్ ఇస్తావో ఆ రిపోర్ట్ ఇచ్చిన రోజు నుంచి నీకు డైలీ ట్వెల్వ్ హండ్రెడ్ స్టార్ట్ అయిపోతుంది. ఏముండదు ఫస్ట్ ఒక ten day ten to fifteen days ఏముండదు, కానీ నువ్వు ఆ టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి నువ్వు ట్వంటీ థౌసండ్ దాకా తీసుకుంటావు ట్రైనింగ్లో. కాబట్టి సో నీకు అక్కడ ఏముండదు. నువ్వు టూ మంత్స్ తర్వాత నీకు తెలిసిపోతుంది నీ అకౌంట్లో శాలరీ పడుతుంది. అప్పుడు ఎనభై ఎనభై ఐదు వేలు. ఇక చూడు మనకి చెప్పలేని ఆనందం, ఎనిమిది వేలు ఎనిమిది వందలు ఉన్న మన అకౌంట్లో ఎనభై వేలు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. డెబ్బై ఐదు వేలు అంటే కనబడ్డది. వెంటనే మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన, అమ్మ ఇంత డెబ్బై ఐదు వేలు వచ్చినాయంటే ఇక మా అమ్మ వాళ్ళు ఖుషి అయిపోయారు. ఇక అవి అటు కొన్ని ఇటు కొన్ని పంపించారు. ఎందుకంటే మనము ట్రైనింగ్కి వస్తున్నాము, చదువుకున్నాము అంటే ఎన్నో అప్పులు కూడా చేస్తుంటాం మన పర్సనల్గా. సో అవన్నీ తీర్చడానికి మనకంటూ ఒక జాబ్ రావాలి. ఈ జాబ్ డెఫినెట్గా మీకు వస్తుంది, రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ రాకపోవచ్చు, డెఫినెట్గా ఇరవై నాలుగు వేల మందికి అయితే రాకపోవచ్చు, ఇరవై నాలుగు వేల మందికే రావచ్చు. ఇరవై నాలుగు వేల మంది కంటే మించిన వాళ్ళు ఏం చేస్తారు? సో వాళ్ళైతే డిసప్పాయింట్ అవ్వరు. సో ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే మనకైతే ముందు చాలా నోటిఫికేషన్లు ఉన్నాయి. బట్ ఈ ఇరవై నాలుగు వేలలో నాకు ఎవరైతే నా సబ్స్క్రైబర్లు కానీ నన్ను నా ఫాలోవర్స్ కానీ, సో వీళ్ళైతే ముందుండాలనుకుంటున్నాను ఫస్ట్ స్టెప్లో. ఇక సెకండ్ సెకండ్ స్టెప్లో మన స్వార్థం అనుకోకుంటే మిగతా వాళ్ళని కూడా రావాలి. ఎందుకంటే మన స్వార్థం అంటే ఈ రోజులలో మనకంటూ మన స్వార్థం చూసుకుంటేనే పక్క వాళ్ళదైతే చూడగలం. ఎందుకంటే ఇప్పుడు దేశం అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ మన ఊరు అభివృద్ధి అభివృద్ధి చెందాలి. ఫస్ట్ మనం ఒక స్టేజ్లో ఉండాలి, అంతే కదా. మనం ఒక స్టేజ్లో ఉండాలంటే మనకు మనమే ఆలోచించుకోవాలి. స్వార్థం ఉంటేనే మనమైతే ముందుకెళ్తాం. Thank you thank you for watching. ఇదైతే బోరింగ్ అనుకుంటుర్రు, బోరింగ్ అని అయితే అనుకోకండి. ఎందుకంటే మీరు మీరు పెట్టిన కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తున్నాను. నేనైతే సొంత నాలెడ్జ్ తోటి అయితే చెప్తలేను. సో మీరైతే ఏదైతే కమెంట్ పెట్టిరో దానికి మీ మైండ్ సెట్ ఏ విధంగా ఉందో దాన్ని బేస్ చేసుకుని నేనైతే వీడియో చేసినాను. So thank you thank you for watching. Have a nice day.